Heart attack heart attack ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఆ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. Heart attack A K myocardial infarction, గుండెకు ఆక్సిజనేటెడ్ రక్త ప్రసరణ సరిపడనంత లేకపోవడం వల్ల గుండె కండరాల భాగం చనిపోవడం మొదలు పెడతాయి. రక్తం గడ్డకట్టడం లేదా కొలెస్ట్రాల్ ప్లేగ్ వల్ల హృదయ ధమనుల్లో ఈ అవరోధం సాధారణంగా జరుగుతుంది. తొంభై శాతం మంది ప్రజలు మొదటి గుండెపోటును తట్టుకోగలుగుతారు, కానీ దాదాపు పది శాతం మందికి అది సాధ్యం కాదు. ఎందుకంటే వారు ఆ సమయంలో హాస్పిటల్కి చేరేలోపు తీవ్రమైన నొప్పిని కలిగి ఉంటారు. కాబట్టి silent heart attack silent heart attack లక్షణాలు, ఈ సిక్స్ heart attack లక్షణాలు మీకు తెలుసో తెలియదో నాకు కూడా తెలీదు, తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుండెకు సంబంధించిన ఈ నొప్పి మీ గుండె మధ్యలో అనుకోకుండా వస్తుంది. ఇది చాలా తీవ్రంగా మెలితిరిగే నొప్పి వస్తుంది. ఎవరైనా మీ గుండెను గట్టిగా ఒత్తితే మీ గుండె జీవితాన్ని కోల్పోతుంది. ఈ నొప్పి ఏకేఏ యాంజినా కొన్ని నిమిషాలు ఉంటుంది. మీ గుండెకు రక్త ప్రవాహం పునరుద్ధరించబడితే వెంటనే మాయమవుతుంది. కానీ అలా జరగకపోతే అప్పుడు ఆ నొప్పి మీ చేతులు, మెడ, వెనుక భాగం, తర్వాత తల వరకు అది ప్రసరిస్తుంది. గుండె నొప్పి వచ్చినప్పుడు ఈ లక్షణం మగవారిలో కంటే ఆడవారిలో ఎక్కువ కనిపిస్తుంది. ఇది గుండె నొప్పితో పాటు రావచ్చు లేదా రాకపోవచ్చు. గుండె నొప్పికి ఇది మరో సాధారణ లక్షణం. ఊపిరి ఆడట్లేదు అనిపించినప్పుడు వారు ఎక్కువగా గాలి పీల్చడం మొదలు పెడతారు. ఈ తక్కువ శ్వాస గుండె నొప్పి వచ్చే ముందు లేదా అదే సమయంలో సంభవించవచ్చు. ఎవరైనా పేలవంగా అయ్యే ముందు కనిపించే లక్షణం చెమట పట్టడం. ఇది ఇతర లక్షణాలతో కలిసి ఉన్నప్పుడు మీకు గుండెపోటు ప్రమాదం ఉందని సూచన. యాంజినా చాలా తరచుగా కడుపు ఎగువ భాగానికి విస్తరిస్తుంది. దీనివల్ల ఏపీ గ్యాస్ట్రిక్ నొప్పి వస్తుంది. దీనివల్ల హృదయ స్పందన, అజీర్ణం, వికారం, గుండె నొప్పి సమయంలో వాంతులు కూడా వచ్చేస్తాయి. heart attack సమయంలో ఎడమ మోచేయి, భుజాలు, వెన్ను, కొన్నిసార్లు ఎడమవైపు మొత్తం తీవ్రమైన నొప్పికి గురవుతారు. కానీ ఈ లక్షణం ఎప్పుడూ ఎడమవైపే రావాలని లేదు. మీకు గుండె నొప్పి వస్తే మీరు ఏం చేస్తారు? అత్యంత ముఖ్యమైన విషయం ఎవరినైనా పిలవడం. ఎందుకంటే వారు అంబులెన్స్ని పిలుస్తారు. ఎందుకంటే వారికి చేరడానికి ఎంత సమయం తీసుకుంటారో మీ గుండెకు అంత ఎక్కువ ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి జనరల్గా హార్ట్ అటాక్స్ వచ్చే లక్షణాలు ఎలా ఉంటాయనేది చెప్పడానికి, ఇందులో భయపడే అవసరం లేదు. సో అటువంటి వస్తే జాగ్రత్త పడండి అని చెప్పడానికి.